హలో అండి, welcome to the channel. ఈరోజు నేను మా పాప కోసం ఓట్స్ తోటి pancakes వేసాను అనమాట. సో దీనికోసం ఒక బౌల్లో మనం ఎగ్ని పగలగొట్టుకుని వేసుకోవాలి. సో ఈ ఎగ్లోనే మనం కొంచెం జాగేరి అలాగే కొంచెం సరిపడా సాల్ట్ వేసుకున్నాను. సో జాగేరి అనేది ఆప్షనల్, నేను ఎలాగో బనానాతో వేస్తున్నాను కాబట్టి ఆ స్వీట్నెస్ అనేది సరిపోతుంది. బట్ అడిషనల్గా ఇంకొంచెం స్వీట్నెస్ కావాలనుకున్న వాళ్ళు జాగేరి యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. అండ్ అలాగే దీనిలో నేను పచ్చిపాలు వేస్తున్నాను. పచ్చిపాలైనా పర్లేదు, కాచి కాచి చల్లార్చుకున్న పాలైనా పర్వాలేదండి. సో వేసిన తర్వాత నేను ఓట్స్ని మిక్సీ జార్లో పౌడర్ కింద చేసుకున్నాను అనమాట. ఆ పౌడర్ని మనం దోశ పిండి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా వేసుకోవాలండి. ఆ బ్యాటర్లో వచ్చేంత వరకు కూడా వేసుకోవాలి. అలా అయితే మనకి బనానాని డిప్ చేసి వేసినప్పుడు మనకి కొంచెం మంచిగా వస్తుంది అనమాట. అండ్ అలాగే నేను ఒక స్పూన్ గోధుమ పిండి అయితే వేసాను. సో ఇలా వేసుకున్న తర్వాత బనానాస్ ఉన్నాయి కదండి, వాటిని సన్నగా స్లైసెస్ కింద కట్ చేసుకుని ఆ స్లైసెస్ని దానిలో డిప్ చేసి pancakes కింద వేసుకోవాలన్నమాట. వీటిని నెయ్యితో కాల్చుకుంటే చాలా బాగుంటుందండి. బట్ నేనైతే ఆయిలే యూజ్ చేశాను, నా దగ్గర నెయ్యి అయిపోయింది లేదు. సో ఈ pancakes అయితే చాలా బాగుంటాయండి. మధ్యలో బనానా ఉంటుంది కదా, పిల్లలు తిన్నప్పుడు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు అండ్ చాలా బాగుంటాయి. అండ్ దీన్ని మనం ఓట్స్ అలాగే గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి చాలా హెల్తీ కూడా. అండ్ ఈ pancakes మీకు నచ్చుతాయని నేను అనుకుంటున్నానండి. మీకు నచ్చితే కనుక మీ కిడ్స్ కూడా చేసి పెట్టండి, చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.